హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే అల్లం గారెలు. అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలు దసరా నవరాత్రులలో పెడుతుంటారు. అవి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మినపప్పు ఒక 250 గ్రామ్స్ నానబెట్టుకోవాలి 2-3 గంటలు. 2-3 సార్లు కడిగిన తర్వాత నీట్గా పక్కన పెట్టేసుకోవాలి, వాటర్ తీసేసుకొని. అలానే పచ్చిమిర్చి, అల్లం పీసులు మిక్సీ గిన్నెలో వేసేసుకొని మనం నానబెట్టుకున్న పప్పుని అందులోకి వేసేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. వడలకి గట్టిగా ఉండాలి పిండి. అలానే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ బాగా గట్టిగా కాకుండా, బాగా లూజ్గా కాకుండా మనకి స్మూత్గా ఉండాలి బ్యాటరీ అనేది. ఆ విధంగా ఉండేటట్టుగా చూసుకుంటూ మనం మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు, అప్పుడు బాగా వస్తుంది పిండి అనేది. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని చేయి తడుపుకుంటూ మనం పట్టిన వడపిండిని చేత్తో కొంచెం కొంచెం తీసుకుంటూ మధ్యలో హోల్ చేసుకుంటూ ఆయిల్లోకి వేసుకోవాలి. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ని ఇవ్వండి. ఈ మినపగారెలు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా కూడా ప్రసాదానికైనా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గారెలు అటు ఇటు కలుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా రెసిపీస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే ఈ రెసిపీ తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వడలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే. వేడివేడిగా బ్రేక్ఫాస్ట్కైనా కూడా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. అమ్మవారికి నైవేద్యంగా కూడా ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వడలు అనేవి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching.